ఓవైపు ప్రజాపాలన పేరుతో విజయోత్సవాలు ప్రచారం చేసుకుంటూ మరోవైపు రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన మాత్రం అప్రకటిత ఎమర్జెన్సీని తలపిస్తుందని బీఆర్ఎస్ పార్టీ చందుర్తి మండల శాఖ అధ్యక్షులు మేకల ఎల్లయ్య ధ్వజమెత్తారు. శుక్రవారం బీఆర్ఎస్ కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించడానికి తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అలవి కాని హామీలిచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజల విశ్వాసాన్ని చూరగొనడంలో విఫలమైందని మండిపడ్డారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న అప్రజాస్వామిక విధానాలు, రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడుతున్న వైఖరిని చూసి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ సైతం నివ్వెరపోతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రశ్నించే గొంతులను నొక్కడం ముమ్మాటికిని నిరంకుశ పాలనకు నిదర్శనమని వాపోయారు. ప్రజాస్వామ్యంలో ప్రజలిచ్చిన అధికారంతో ప్రజా సంక్షేమం, సుపరిపాలన పట్ల శ్రద్ధ పెట్టాలి కానీ రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ప్రతిపక్ష నాయకుల గొంతు నొక్కడంపైనే ప్రత్యేక దృష్టి సారించిందని విమర్శించారు. అదుపులోకి తీసుకున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చందుర్తి ప్యాక్స్ చైర్మన్ తిప్పని శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ పెగ్గర్ల రమేష్ రావు, మాజీ కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
కాని హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి సర్కార్ ఏడాది తిరగకముందే పల్లెల్లో ఎక్కడికక్కడ ప్రశ్నించే గొంతులను నొక్కుతున్నారు. ఒకవైపు జర్నలిస్టులను, మరోవైపు ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులను సైతం గొంతు నొక్కుతూ వారిని పై అక్రమ కేసులు పెడుతూ నిర్బంధ పాలన తలపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి పాలనలో ఈరోజు ట్యాంక్ బండ్పై నిర్వహించున్న తలపెట్టినటువంటి ధర్నా కార్యక్రమానికి వెళ్లకుండా ఎక్కడికక్కడ టీఆర్ఎస్ శ్రేణులను, బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేస్తూ పోలీస్ స్టేషన్లో ఉంచడం అవుతుంది. ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ప్రభుత్వం ప్రజల మన్ననలు చూరగొనే విధంగా పరిపాలించాలే తప్ప ప్రశ్నించే గొంతులను ఇలా నొక్కేయడం సమంజసం కాదు. ఈ అంశాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఏ పాలకులైనా ఐదేళ్ల కాలపరిమితి ఉంటుంది. తెలంగాణ ప్రజలు గత పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ పాలనను చూసిర్రు. ఏడాది తిరగని కాంగ్రెస్ పాలనపై ఇప్పటికే విసుగు చెందిర్రు. ఎక్కడ ఆరు గ్యారంటీలను అమలు చేయమని హరీష్ రావు, కేటీఆర్ లాంటి నాయకులు ప్రశ్నిస్తారు అని ఆ డైవర్షన్ పాలిటిక్స్కు శ్రీకారం చుట్టి ఈ డైవర్షన్లో భాగంగా పోలీస్ స్టేషన్ల చుట్టూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను తింపుతూ వేధించడం ఇది సరైన విధానం కాదు. ఐదేళ్ల తర్వాత మీరు దిగిపోవాల్సిందే. ఈ ఇంకా మిగిలిన నాలుగేళ్ల కాలంలోనైనా ప్రజల మన్ననలు చూరగొనే విధంగా పరిపాలించాలని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ అరెస్టులను ఇప్పటికైనా ఆపాలని ఈ పోలీసులకు కోరడమైంది.